ఆడవారికి ఉండకూడని ఆలవాట్లు. ఒకటి. ఇతరులతో పోల్చుకోవడం తప్పు ఎందుకు? ఇతరుల జీవితం చూసి మన దాన్ని తక్కువగా చూడడం ఆత్మవిశ్వాసాన్ని తగ్గిస్తుంది. సరైన మార్గం: నీ ప్రయాణం నీదే. ప్రతి ఒక్కరి జీవితం వేరుగా ఉంటుంది. రెండు. ఎక్కువగా ఫిర్యాదు చేయడం తప్పు ఎందుకు? అలా చేస్తే మనలో ప్రతికూలత పెరుగుతుంది. పరిసరాలు కూడా నెగటివ్గా మారతాయి. సరైన మార్గం: సమస్యల కన్నా పరిష్కారాలపై దృష్టి పెట్టు. మూడు. సమయాన్ని వృధా చేయడం తప్పు ఎందుకు? ఫోన్, సోషల్ మీడియా, గాసిప్స్ లో ఎక్కువ సమయం గడపడం జీవితం లక్ష్యరహితంగా మారుస్తుంది. సరైన మార్గం: రోజుకు ఒక షెడ్యూల్ ఉంచుకోండి. చదువు, ఆరోగ్యం, హాబీలు, విశ్రాంతి సమతుల్యంగా ఉంచండి. నాలుగు. ఆరోగ్యాన్ని పట్టించుకోకపోవడం తప్పు ఎందుకు? చిన్న సమస్యలను నిర్లక్ష్యం చేస్తే పెద్దవి అవుతాయి. సరైన మార్గం: ఆహారం, నిద్ర, వ్యాయామం, నీరు ఇవి నాలుగు స్తంభాలు. వీటిని తప్పనిసరిగా కాపాడుకోవాలి. ఐదు. ఇతరుల కోసం నీ మనసును కోల్పోవడం తప్పు ఎందుకు? అందరికీ సంతోషం కలిగించాలని తపనలో మన స్వప్నాలు మరిచిపోవడం జరుగుతుంది. సరైన మార్గం: ఇతరులను చూసుకునే ముందు నీ కోసం కూడా ఒక సమయం కేటాయించు. ఆరు. ఆర్థికంగా ఆధారపడడం తప్పు ఎందుకు? పూర్తి ఆర్థిక ఆధారత ఉన్నప్పుడు స్వతంత్రత కోల్పోతారు. సరైన మార్గం: స్వయం ఆదాయం కలిగే మార్గం వెతకండి. చిన్నగా అయినా ప్రారంభించండి. ఏడు. ఇతరుల గురించి గాసిప్ చేయడం తప్పు ఎందుకు? అది మన మానసిక స్థాయిని తగ్గిస్తుంది. సంబంధాలను చెడగొడుతుంది. సరైన మార్గం: మాటలతో స్ఫూర్తినిచ్చేలా ఉండండి. వెనుక మాటలతో కాదు. ఎనిమిది. కోపం, అసూయ, తక్కువగా భావించడం తప్పు ఎందుకు? ఈ భావాలు మన మనసును బలహీనపరుస్తాయి. సరైన మార్గం: ధ్యానం, పాజిటివ్ ఆలోచన, స్వయ పరిణతి అభ్యాసం చేయండి. తొమ్మిది. బయట అందం మీద మాత్రమే దృష్టి పెట్టడం తప్పు ఎందుకు? బయటి అందం తాత్కాలికం. కానీ మనసు అందం శాశ్వతం. సరైన మార్గం: ఆత్మవిశ్వాసం, జ్ఞానం, నైజం ఇవే అసలు అందం. నేర్చుకోవడం ఆపడం తప్పు ఎందుకు? నవీనత లేకపోతే మన ఎదుగుదల ఆగిపోతుంది. సరైన మార్గం: ప్రతిరోజూ ఏదో కొత్తది నేర్చుకోండి. పుస్తకం, కోర్స్, అనుభవం ఏదైనా.
పదకొండు. నాకు సాధ్యం కాదు అనే భావన తప్పు ఎందుకు? ఆలోచనే మన జీవిత దిశను నిర్ణయిస్తుంది. సరైన మార్గం: నేను ప్రయత్నిస్తాను ఆలోచించడం మొదలుపెట్టండి. పన్నెండు. ప్రతిదీ మనసులో దాచుకోవడం తప్పు ఎందుకు? అది మన మానసిక ఒత్తిడికి దారితీస్తుంది. సరైన మార్గం: విశ్వసనీయ వ్యక్తితో మాట్లాడండి లేదా డైరీ రాయండి. పదమూడు. ఇతరుల ఆమోదం కోసం జీవించడం తప్పు ఎందుకు? మన విలువ ఇతరుల అభిప్రాయంతో నిర్ణయించబడదు. సరైన మార్గం: నీ విలువను నీ క్రియలతో నిరూపించు, మాటలతో కాదు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.